Hi friends, Sai Satcharitra 12వ అధ్యాయంలో క్రింది విషయాల గురించి మనము చెప్పుకుందాం. ప్రస్తావన, కాకా మహాజని, బావు సాహెబ్ ధుమాల్, నిమోన్కర్ భార్య, నాసిక్ నివాసియగు ములే శాస్త్రి, రామభక్తుడైన డాక్టర్. ప్రస్తావన. ఇప్పుడు సద్గురు శ్రేష్ఠుడైన బాబా గురించి చెప్పుకుందాం. బాబా భక్తుల క్షేమం కోసం అవతరించారు. జ్ఞానంలో ఉత్కృష్టులై దైవీ తేజస్సుతో ప్రకాశించుచు వారు అందరినీ సమానంగా ప్రేమించేవారు. వారికి దేనియందు అభిమానం లేదు. శత్రువులు, మిత్రులు, రాజులు, ఫకీరులు అందరూ వారికి సమానమే. వారి పరాక్రమమును వినండి. భక్తుల కొరకు తమ పుణ్యమంతయు వ్యయపరిచి ఎప్పుడూ వారికి సహాయం చేయుటకు సిద్ధంగా ఉంటారు. వారికి ఇష్టం లేనిదే భక్తులు వారి వద్దకు రాలేకుండిరి. వారు వంతు రానిదే వారు బాబాను స్మరించేవారు కాదు. వారి లీలలు ఎరగడం కూడా తటస్థించదు. మరి అట్టి వారికి బాబాను దర్శించుకోవాలి అనే బుద్ధి ఎలా పుడుతుంది? కొందరు బాబాను దర్శించాలనుకున్నారు, కానీ బాబా మహాసమాధి చెందు లోపల వారికి అవకాశం కలగలేదు. బాబాను దర్శించుకోవాలనే కోరిక గలవారు చాలామంది ఉన్నారు, కానీ వారి కోరికలు నెరవేరలేదు. అలాంటి వారు విశ్వాసముతో బాబా లీలలు వినినచో దర్శనం వల్ల కలుగు సంతుష్టిని పొందుతారు. కొందరు అదృష్టవశమున వారు దర్శనం చేసుకున్నా బాబా సన్నిధిలో ఉండవలనని అనుకున్నా అచ్చట ఉండలేకుండిరి. ఎవ్వరు తమ ఇష్టానుసారం షిరిడీ పోలేకుండిరి. అచ్చట ఉండటానికి కానీ ప్రయత్నిస్తే ఉండలేకుండిరి. బాబా ఆజ్ఞ ఎంతవరకు ఉందో అంతవరకే షిరిడీలో ఉండగలిగేవారు. బాబా పొమ్మన్న వెంటనే షిరిడీ విడవలసి వచ్చుచుండేది. కాబట్టి సర్వము బాబా ఇష్టంపైనే ఆధారపడి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, ఎక్కువ వీడియో చెప్పినా లెంగ్తీగా అయిపోయి ఎవ్వరూ కూడా చూడటానికి ఇష్టపడట్లేదు కాబట్టి నేను కొంచెం షార్ట్గానే చెప్పాను. ఇలా ప్రతి అధ్యాయాన్ని కూడా కొంచెం కొంచెంగా షార్ట్గా చెప్తాను. మీరందరూ కూడా విని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇప్పుడు సాయి విషయాలే కాకుండా భగవంతుని గురించి అనేక విషయాలు నేను నా ఛానల్లో చెప్పాలనుకుంటున్నాను. వీటన్నిటి కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ చూడండి. Thank you, keep watching.